హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో ఇంట్లోనే రెస్టారెంట్లో లాగా బటర్ నాన్స్ని మరియు పన్నీర్ బటర్ మసాలా రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. దాంట్లోనే ఒక 2 కప్పుల వరకు మైదా పిండిని కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పుని వేసుకున్నాను. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకున్నాను. తర్వాత దీంట్లోనే ఒక చిన్న కప్పు వరకు పెరుగుని, అదే కప్పుతో పాలని కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పిండినంతా కూడా చపాతీ ముద్దలాగా కలిపేసి పెట్టుకోవాలి. మనం వేసిన పాలు పెరుగుతోనే ఈ పిండి అంతా కూడా కలిసిపోతుంది. ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇంకాస్త పాలని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. లేదంటే కొద్దిగా వాటర్ని కూడా చల్లుకొని ఈ పిండిని ఫైనల్గా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. మనము ఈ పిండిని బటర్ నాన్స్ చేయాలి అనుకునే ఒక గంట కానీ గంటన్నర ముందు కానీ కలిపేసి పెట్టుకుంటే పిండి బాగా నాని బటర్ నాన్స్ బాగా పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. అయితే ఈ పిండి ఆరిపోకుండా పైనుంచి ఒక స్పూను నెయ్యిని కానీ నూనెని కానీ వేసేసి ఇలా అప్లై చేసేసి మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెడుతున్నాను. ఇప్పుడు పనీర్ బటర్ మసాలా రెసిపీని చూద్దాము. ఈ రెసిపీ చేసేలోపు మనము నానబెట్టుకున్న పిండి బాగా నానిపోతుంది. అయితే ఫస్ట్ దీనికి ఒక 4-5 టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక 2 పెద్ద ఆనియన్స్ని, కొద్దిగా మెంతికూరని, కొత్తిమీరని, కాస్త పుదీనాని కూడా తరిగేసి పెట్టుకున్నాను. ఈ రెసిపీకి నేను ఇంట్లో చేసిన పనీర్నే వాడుతున్నాను. పనీర్ని కూడా క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లో స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. అయితే మీ దగ్గర బటర్ అవైలబుల్గా ఉంటే బటర్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెయ్యి కాస్త వేడెక్కాక దీంట్లో మసాలా దినుసులని వేసుకుంటున్నాను. కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 2-3 లవంగాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 ఇంచుల అల్లము, ఒక 10 వెల్లుల్లి రెబ్బలని పొట్టు తీసినవి వేసుకున్నాను. దీంట్లోనే ఒక 2 ఎండుమిరపకాయలు వేసేసుకొని తర్వాత ఒక 10 జీడిపప్పులను కూడా వేసుకొని ఒకసారి వేగనిచ్చాను. తర్వాత దీంట్లోనే ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపాక తర్వాత టమాటాలను కూడా వేసేసుకున్నాను. అయితే ఈ టమాటాలు ఆనియన్స్ ఫాస్ట్గా కుక్ అవ్వడం కోసమని ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పును వేసేసుకొని ఒకసారి బాగా కలిపి పైనుంచి మూత పెట్టేసి ఒక 6 to 8 minutes వరకు కుక్ చేసుకుంటే ఈ విధంగా బాగా మగ్గిపోతాయి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో 1-2 సార్లు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. దీంట్లోంచి బిర్యానీ ఆకును తీసి పక్కన పెట్టుకొని మూత పెట్టి కాసేపు చల్లారనిచ్చాను.
ఇది పూర్తిగా చల్లారినాక మాత్రమే మనము ప్యూరీలా చేసి పెట్టుకోవాలి. సో ఈ ఆనియన్ టమాటా మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది బాగా మెత్తగా ప్యూరీలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు పనీర్ బటర్ మసాలాకి కావలసిన గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ పైన ఇంకొక కడాయిని పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కాక దీంట్లో ఒక గుప్పెడు కాజుని, తర్వాత కట్ చేసి పెట్టుకున్న పనీర్ని కూడా వేసేసి కాస్త కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, ఇవి కాస్త కలర్ వచ్చాయి కదా, వీటిని ట్రాన్స్ఫర్ చేసుకున్నాను వేరే బౌల్లోకి. తర్వాత ఇదే ఆయిల్లో కొద్దిగా జీలకర్రని వేసేసుకొని తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న ఉల్లిపాయని కూడా వేసేసుకొని ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేస్తే చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి. తర్వాత దీంట్లోనే ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ ప్యూరీని కూడా వేసేసుకొని ఆయిల్ తేలే వరకు 2-3 సార్లు మూత పెడుతూ తీస్తూ బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఉడుకుతుంది కదా, దీంట్లోనే కొద్దిగా మసాలాస్ని కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వాడుతున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తరుక్కున్న మెంతి కూరని, తర్వాత తరుక్కున్న పుదీనాని కూడా వేసేసుకుంటున్నాను. అయితే మీ దగ్గర కసూరి మేతి ఉంటే వేసుకోండి, అది ఈ కూరకి మంచి ఫ్లేవర్ని టేస్ట్ని కూడా ఇస్తుంది. నా దగ్గర మెంతి కూర ఉంది, అది వేసేసుకున్నాను. ఇవి ఒకసారి బాగా కలిపేసి తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలాని వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో పాలమీగడను కూడా వేసేసుకున్నాను. ఈ పాలమీగడ ఈ కూరకి మంచి టేస్ట్ని ఇస్తుంది, ఒక కమ్మదనాన్ని ఇస్తుంది. టమాటాలో ఉన్న పులుపు ఇదంతా కూడా బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా బాగా కుక్ అయ్యాక మాత్రమే మనం ముందుగా వేయించుకున్న పనీర్ ఇంకా క్యాష్యూస్ని వేసేసుకోవాలి. ఎందుకంటే మ్యాష్ అయిపోతాయి అన్నమాట మనం ఇవన్నీ వేసాక కుక్ చేస్తే. కాబట్టి ఆల్రెడీ ఈ గ్రేవీ బాగా కుక్ అయిపోయింది, దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. ఫైనల్గా బటర్ని కానీ ఒక స్పూను నెయ్యిని కానీ వేసేసుకోవాలి. దీంట్లో కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి కొద్దిగా వాటర్ని కూడా వేసేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మాత్రమే మగ్గిచ్చేసుకొని సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఈ కూర రెడీ అయిపోయింది. మూత పెట్టేసి కాసేపు పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లో నేను ఇక్కడ బటర్ నాన్స్ని ప్రిపేర్ చేయడానికని పిండి నానబెట్టేసి పెట్టుకున్నాను కదా. ఈ పిండి బాగా నానిపోయి కాస్త పొంగుతుంది. సో ఇప్పుడు ఈ పిండినంతా తీసి ఇలా చేతికి కాస్త ఆయిల్ని అప్లై చేసేసుకొని మడతలు మడతలుగా పిండినంతా చేసేసుకున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా పిండిని స్ప్రింకిల్ చేస్తూ బటర్ నాన్స్ షేప్లో చేసేసుకుంటున్నాను. అయితే పైనుంచి కొద్దిగా కొత్తిమీరని గార్నిషింగ్ కోసం వేసేసుకొని ఈ విధంగా రోల్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది చేసుకునే లోపే నేను స్టవ్ పైన ప్యాన్ని పెట్టేసుకున్నాను. సో అది బాగా వేడిగా ఉండాలి బటర్ నాన్స్ ప్రిపేర్ చేయడానికి. దీనిపైన వేయగానే ఈ బటర్ నాన్ అనేది అంటుకుంటుంది, లేదంటే కాస్త తడి పెట్టేసి వేయండి. నేనైతే డైరెక్ట్గా బటర్ నాన్స్ని మంట పైన కాలవకుండా ఇలా ప్యాన్ పైననే కాలుస్తున్నాను, అయినా కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. సో ఒకవైపు బాగా వేగిపోయాక కొద్దిగా 1 స్పూన్ బటర్ని వేసేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాను, ఇంకో వైపుకి తిప్పుకున్నాను. సో ఇంకో వైపు కూడా ఈ విధంగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. దీంట్లో కూడా 1 స్పూన్ వరకు మళ్ళీ బటర్ని అప్లై చేసేసుకొని తీసేసుకోవడమే. ఈ బటర్ నాన్స్ని పల్చగా కావాలంటే పల్చగా, లేదంటే మందంగా కావాలంటే మందంగా చేసేసుకొని కాల్చుకోండి. తర్వాత ఫైనల్గా కూడా కొద్దిగా బటర్ వేసేసుకొని పైనుంచి నల్ల నువ్వులతో ఈ విధంగా గార్నిష్ చేసేసుకున్నాను. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే బటర్ నాన్ మరియు paneer butter masala recipe ready అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.